ఓకే, ఆవిరి కుడుము with chicken combination. Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, ఈరోజు సండే రోజు ఏంటంటే స్పెషల్గా ఆవిరి కుడుము పెడుతుంది మా బుజ్జి. నిన్నే చెప్పాను అన్నమాట, బుజ్జి ఆవిరి కుడుము తినాలనిపిస్తుంది, చాలా రోజులైంది అంటే. మా బుజ్జి ఫస్ట్ టైం ఇది వేస్తుంది అన్నమాట. I mean ఇంతకుముందు అమ్మ చేసేది, అమ్మ ఇలా చేసేది బుజ్జి అని చెప్పాను అన్నమాట. సో అలానే చేస్తూ ఉంది. యాక్చువల్గా ఏంటంటే ఒక కుండ పెట్టి కుండలో కొంచెం నీళ్ళేసి దానిపైన ఒక క్లాత్ కట్టి ఇలా క్లాత్ మీద ఇడ్లీ పప్పు ఉంటుంది కదా, ఆ ఇడ్లీ పప్పు ఇలా వేసి దానిపైన మూత పెట్టేస్తే కనుక ఒక 10-15 నిమిషాల్లో ఆవిరి కుడుము అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. సో ఇంతే బుజ్జి, చేస్తే చెయ్యు లేకపోతే లే అనుకుని అంటే కనుక లేదు లేదు నేను చేస్తాను అని చెప్పి చేసింది. సో చూడండి ఆవిరి కుడుము ఇలా ఉంటుంది అనమాట. అంటే ఒక విధంగా చెప్పాలంటే పెద్ద ఇడ్లీ, ఓకేనా, చిన్న చిన్న ఇడ్లీ వేసుకొని తింటాం కదా, సో అదే ఒకేసారి పెద్ద ఇడ్లీ అన్నమాట, దాన్నే ఆవిరి కుడుము అంటారు. సో నేను నా బుజ్జి వచ్చేసి టేస్ట్ అయితే చేస్తూ ఉన్నాము చికెన్తో వేడివేడిగా. ఫస్ట్ అయితే వేసుకొని తింటూ ఉన్నాం అన్నమాట, టేస్ట్ ఎలా ఉంది అనేది. సో అండ్ అలాగే పిల్లలు కూడా ఇది ఫస్ట్ టైం తినబోతున్నారు ఈ ఆవిరి కుడుము అనేది. సో వాళ్ళకి కూడా నచ్చింది అన్నమాట, వాళ్ళు కూడా టేస్ట్ చేశారు. సో చికెన్తో చికెన్ జ్యూస్ వేసుకుని ఆవిరి కుడుము మీద తింటూ ఉంటే కనుక అబ్బా టేస్ట్ చాలా బాగుంటుందండి. I mean చాలామంది ఇడ్లీతో చికెన్ విత్ ఇడ్లీ తింటూ ఉంటారు. సో ఒకసారి ఇలా ఆవిరి కుడుము ట్రై చేస్తే కనుక ఇంకా మరీ బాగుంటుంది. హెవీ ఫుడ్ అన్నమాట ఇది, హెవీ హెల్తీ ఫుడ్. మార్నింగ్ ఒకసారి తినేస్తే కనుక రోజంతా ఇక ఫిట్గా ఉన్నట్టేని, అంటే రోజంతా కడుపు నిండుగా ఉన్నట్టు ఉంటుంది అన్నమాట. సో తినేసి డ్యూటీకి వెళ్ళాలి కదా, మళ్ళీ నైట్ ఎప్పుడో వస్తాను, లేట్ అయిపోతూ ఉంటుంది. సెకండ్ షిఫ్ట్లో ఏంటంటే 4 గంటలకి వెళ్ళి నైట్ 12 అయిపోతుంది అన్నమాట ఇంటికి వచ్చేసరికి. డబ్బా పట్టుకుని వెళ్తాను, బట్ ఏంటంటే ఇంట్లోనే కొంచెం హెవీగా తినేస్తే కనుక డ్యూటీకి వెళ్ళిన తర్వాత కొంచెం ఆకలి అనేది తక్కువగా వేస్తూ ఉంటుంది అన్నమాట. వేసావు మొక్కలకి నీరు? పడుకోవచ్చు కదా మెండతో కొంచెంసేపు.
అప్పుడు వచ్చాడు చొక్క చొక్క.
అవునా, సరే అయితే డ్యూటీకి వెళ్తాను అయితే నేను. బాగుందా?
డాడీ మా చేతిది కనిపించండి.
ఏటి కనిపిస్తుంది? చీకటి కనిపిస్తుంది. అబ్బా టైం కనిపిస్తుందా? ఇవన్నీ రెండా?
రెండు.
సరే సరే.
Bye Rakhi, bye bye. ఈరోజు సండే అని చెప్పి డ్యూటీకి బై రోడ్ వెళ్తున్నాను అన్నమాట. ఫ్రెండ్ యాక్చువల్గా బైక్ మీద వెళ్తూ ఉంటాడు, మా వీధిలోనే ఉంటారన్నమాట. సో అప్పుడప్పుడు నేను ఇతనితో కలిసి డ్యూటీకి అయితే వెళ్తూ ఉంటాను బై రోడ్. యాక్చువల్గా ఏంటంటే మా రెస్ట్ వచ్చేసి ఫస్ట్ నైట్ షిఫ్ట్లో, I mean second షిఫ్ట్లో వెడ్నెస్డే రెస్ట్ ఉంటుంది అన్నమాట. ఓకేనా? సో కొంతమందికి డౌట్ రావచ్చు కదా అన్న, సండే మీకు రెస్ట్ ఉండదా అని. సండేకి రెస్ట్ మాకు ఉండదు. షిఫ్ట్ వాళ్ళకి ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటుంది. అండ్ అలాగే టెక్నీషియన్ వర్క్ ఏంటి అన్న అని చాలామంది అడుగుతుంటారు. గైస్ చూడండి, టెక్నీషియన్ వర్క్ అనేది మీకు ఇచ్చిన యూనిట్ బట్టి అన్నమాట. డీజిల్ లోకో సైడ్లో వర్క్ ఒకలాగా ఉంటుంది, ఎలక్ట్రిక్ లోకో సైడ్లో వర్క్ ఒకలాగా ఉంటుంది, క్యారేజ్ అండ్ వ్యాగన్ డిపార్ట్మెంట్లో వర్క్ ఒకలాగా ఉంటుంది, అలాగే వ్యాగన్ రిపేర్ షాప్లో వర్క్ అనేది ఒకలాగా ఉంటుంది. సో ఇలా ప్రతి చోట వేరువేరుగా వర్క్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? అంటే నా వర్క్ వచ్చేసి ఇది డీజిల్ లోకో సైడ్లో ప్రస్తుతం నా వర్క్ వచ్చేసి నేను ఎలక్ట్రిక్ లోకో అలాగే డీజిల్ లోకో ఉంటాయి కదా, వాటి యొక్క ఫైనల్ టెస్ట్ అనేది చెక్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఇలా టెక్నీషియన్కి ఏంటంటే చాలా రకాల వర్క్ అనేది ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం టెక్నీషియన్ నోటిఫికేషన్లో 40 రకాల పోస్టులు అయితే ఉన్నాయి టెక్నీషియన్వి. కొత్తగా నోటిఫికేషన్ అయితే వచ్చింది. వీడియో ఆఖరిలో నేను చెబుతాను నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్. ఓకేనా?
గైస్, RRB technician grade 3 పోస్టులకు సంబంధించి చాలా మంది స్టూడెంట్స్కి అయితే కొన్ని డౌట్స్ ఉన్నాయి. అందులో ఏంటంటే ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉందో, RRB technician grade 3 notification ఏదైతే ఉందో, ఇది మార్చ్ ఏప్రిల్ 2024లో వచ్చిన నోటిఫికేషన్. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే పోస్టులు ఇంక్రీజ్ చేసి, ఓకేనా, I mean technician grade 3 పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇంతకు ముందు నోటిఫికేషన్లో కేవలం 18 రకాల పోస్టులు అయితే ఉండేవి. ఇప్పుడు రీ రిలీజ్ చేసిన నోటిఫికేషన్లో ఏంటంటే 22 రకాల పోస్టులు అయితే ఉన్నాయి. I mean టోటల్గా 40 రకాల పోస్టులు అయితే RRB technician grade 3లో ఇప్పుడు ఉన్నాయన్నమాట. ఎవరైతే ఆల్రెడీ అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ ఒకసారి లాగిన్ అయ్యి ఇంకా ఎక్స్ట్రాగా ఏ పోస్టులకి మీరు ఎలిజిబిలిటీ ఉన్నారు అనేది చూసుకుని కేటగిరీ వైజ్గా పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది మీరు పెట్టుకోవచ్చు. ఓకేనా? అలాగే ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే కనుక అవి మీరు కరెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? అండ్ అలాగే కొత్త వాళ్ళు ఎవరైతే నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్లికేషన్ గ్రేడ్ 3 పోస్ట్కి పెట్టుకోలేకపోయారో, ఎవరి వద్ద అయితే 10th తో పాటు IT qualification ఉందో వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోలేకపోయారో వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఈ రీ రిలీజ్ నోటిఫికేషన్ వచ్చింది కదా, అందులో అప్లికేషన్ పెట్టుకోవచ్చు.
ఓకేనా? ఈ లింక్ అనేది అక్టోబర్ 2 నుంచి యాక్టివేట్ చేస్తున్నారు, 16 అక్టోబర్ వరకు. ఓకేనా? 2 అక్టోబర్ నుంచి 16 అక్టోబర్ వరకు అఫీషియల్ వెబ్సైట్లో లింక్ అనేది రీయాక్టివేట్ చేస్తున్నారు. సో ఎవరైతే అప్లికేషన్ పెట్టుకోలేదో వాళ్ళు అప్లికేషన్ కొత్త వాళ్ళు పెట్టుకోవచ్చు. అండ్ అలాగే ఎవరైతే ఆల్రెడీ అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళు ఎక్స్ట్రాగా వచ్చిన పోస్టులకి ఎలిజిబిలిటీ ఉన్నారో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి RRB technician 3 పోస్టులకి 10th క్లాస్తో పాటు ఐటీఐ ఉండాలన్నమాట. ఓకేనా? అండ్ అలాగే ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాలు అయితే ఉంది. అండ్ అలాగే ఎవరి వద్ద అయితే ఓబీసీ సర్టిఫికెట్ ఉంటుందో వాళ్ళకి ఇంకో 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అండ్ అలాగే ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి ఎస్టీ ఎస్సీ సర్టిఫికెట్ ఉంటే కనుక వాళ్ళు ఇంకో 5 ఇయర్స్ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఓకేనా? సో ఇదన్నమాట RRB technician కి సంబంధించి. అండ్ అలాగే గ్రేడ్ 1 పోస్టులు ఉన్నాయి కదా, వాటిలో ఎలాంటి మార్పులు చేయలేదు. మార్పులు అనేవి ఓన్లీ RRB technician grade 3 పోస్టులోనే మాత్రమే చేశారన్నమాట. ఇంకొకటి ఇంటర్ సెకండ్ ఇయర్తో ఒక పోస్ట్ ఉంది, సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్. చాలా మంది అప్లికేషన్ అయితే పెట్టుకున్నారన్నమాట. ఓకేనా? ఆ పోస్ట్ ఇంక్రీజ్ అవ్వలేదు, ఆ పోస్టులు ఎన్ని ఉన్నాయో అలానే ఉన్నాయన్నమాట. ఆ పోస్టులలో ఎలాంటి మార్పులు చేయలేదు. కాకపోతే ఎవరైతే ఆ టైంలో అప్లికేషన్ పెట్టుకోలేకపోయారో వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఇంటర్ సెకండ్ ఇయర్తో ఆ పోస్ట్కి అప్లికేషన్ పెట్టుకోవచ్చు కొత్తగా. ఓకేనా? ఇదన్నమాట. ఇవి అంతేనా? సో మార్చ్ ఏప్రిల్ నాటికి ఎవరి వద్ద అయితే 10th క్లాస్తో పాటు ఐటీఐ ఉందో వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోండి. అలాగే సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ ఒక పోస్ట్ ఉంది కదా, దానికి ఇంటర్ సెకండ్ ఇయర్ ఎంపీసీ ఉంటే కనుక పెట్టుకోండి. అండ్ అలాగే ఇంకా ఎవరైతే ఇప్పటి వరకు అప్లికేషన్ పెట్టుకోలేదు, 10th క్లాస్తో పాటు ఐటీఐ ఉండి అప్లికేషన్ పెట్టుకోలేదు, వాళ్ళు మళ్ళీ కొత్తగా ఈ నోటిఫికేషన్లో అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇవి డౌట్స్ క్లియర్ అయ్యాయి కదా? <laughs> ఓకే, మరి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియో కింద కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? బాయ్.